योगेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय सर्वेश्वराय सदाशिवाय।
టాపిక్ ఏంటంటే, సైన్స్ బాగా డెవలప్ అయింది, మనకు వందల హాస్పిటల్స్ వచ్చేసాయి, రీసెర్చ్ బాగా జరుగుతుంది. ఒకప్పుడు ఏదన్నా ఒక జబ్బు వచ్చినప్పుడు ఆ జబ్బుతోనే చచ్చిపోయేవాళ్ళు. ఉదాహరణకి ఆస్తమా ఉందనుకోండి, దానికి మెడిసిన్ లేదు. ఎప్పుడు ఒకప్పుడు విషయం చెప్తున్నాను. సో ఆస్తమా వస్తే మరి వాడు అలాగే ఆస్తమా అనుభవించి అనుభవించి ఒకరోజు చచ్చిపోవాలి. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్, దానికి మందులు లేవు. ఇక టీబీ కొన్ని తీసుకుంటున్నాను, దానికి మందులు లేవు. క్యాన్సర్ ఈరోజు కూడా ఇంకా కూడా మందు ఉందని చెప్పడానికి లేదు. మరి చాలా రోగాలు డిసీజులతో ఉండే రోగాలు ఉండేవి, చచ్చిపోయేవాళ్ళు. రోగం వచ్చిందంటే ఇంకా చచ్చిపోవాల్సిందే, వేరే ఏం లేదు, ఛాన్స్ లేదు. కానీ ఇప్పుడు మరి చాలా రీసెర్చ్ జరిగింది కదా, చాలా హాస్పిటల్స్ వచ్చేసాయి, చాలా రోగాలకు మందులు ఉన్నాయి. మరి అయినా మనం ఎందుకు ఆరోగ్యంగా లేము? ఎందుకు ఇన్ని హాస్పిటల్స్ వచ్చినా ఇంకా జనాలు కూడా అంతే మంది వస్తున్నారు, ఇంకెక్కువ వస్తున్నారు? అంటే డెవలప్మెంట్ ఎక్కువ అయినప్పుడు ప్రాబ్లమ్స్ తక్కువ కావాలి, కానీ డెవలప్మెంట్స్తో పాటు రోగాలు కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి. అలా ఎందుకు మరి? సో మరి ఎందుకు జరుగుతుంది ఇట్లాగా? మరి ఎంత డెవలప్మెంట్స్ అయినప్పుడు బాగుండాలి కానీ రోగాలు ఎందుకు వస్తున్నాయి అని అంటే, ఇప్పుడు ఇప్పుడున్న సమాజంలో రోగాన్ని తగ్గిద్దాము, రోగం రాకుండా చేద్దాము అని చూడటం ఎవడూ లేడు. అలా చూసేవాడు ఎవడూ లేడు. ఓ మందు కనిపెట్టి ఆ మందును ఎలా అమ్ముకుందాము ఆ రోగానికి అని చెప్పేవాళ్ళే చాలామంది. అంటే మందును అమ్ముకోవడానికి మాత్రమే మందులు కనిపెట్టారు కానీ పరిపూర్ణంగా రోగాన్ని తగ్గించడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు. అలా వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే సొసైటీ అంతా కూడా డబ్బులో పడిపోయారు, డబ్బు పిచ్చిలోనే ఉండిపోయారు. చావు అనేది ఒకటి ఉందని, అది వస్తుందని దాని గురించి అసలే మర్చిపోయారు. కాబట్టి ఎటు తిరిగి మార్కెటైజ్ ఎలా చేసుకోవడం, మందుని ఎలా అమ్ముకోవడం అనేది మాత్రమే తయారైంది. అందుకనే మనకు రోగాలు తగ్గుతున్నాయి. ఇప్పుడు ఇంతమంది సైంటిస్టులు ఉన్నప్పుడు మీరు లాజిక్గా ఆలోచించండి. అసలు మనం భూమి మీద ఉన్నామని, భూమి ఒకటి గుండ్రంగా ఉందని, అది తిరుగుతూ ఉంటుందని, అది ఆకాశంలో ఎక్కడో వేలాడుతూ ఉంటుందని మనకి ఇంతకు ముందు తెలిసేది కాదు కొన్ని వేల సంవత్సరాల క్రితం. తర్వాత ఒక భూమి అనేది ఉందని, మనం భూమి మీదనే నివసిస్తామని, ఇలాగ మన భూమిలాగా కూడా ఇంకా చాలా గ్రహాలు ఉన్నాయని, అందులో కూడా జనాలు ఉండే అవకాశం ఉందని వాళ్ళకు వేరు వేరు పేర్లు పెట్టి ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. మరి అంత అద్భుతాలు సృష్టించిన మనిషి పరిపూర్ణంగా రోగాన్ని ఎందుకు తగ్గించలేకపోతున్నాడు?